హాయ్ అండి, Latha vlogs స్వాగతము. అందరూ బాగున్నారా? ఏమండి, నేనైతే షాపింగ్ చేయలేదు కానీ చార్మినార్లో చూసారండి, ఈ బుట్టలు నాకు భలే అందంగా కనబడ్డాయండి, ఇలాగా గిఫ్ట్ బుట్టల్లాగా. అలాగే ఇగో చూడండి, అంటే అక్కడ ఏమి తీయలేమండి, అసలు అంత ఉంటుంది రష్. ఇదిగోండి ఈ నాకు ఒకటి నాకు బాగా అనిపించిందండి. అలాగే ఇగో చూడండి ఈ బ్లూ స్టోన్స్తో. అలాగే ఇగో చూడండి అన్ని హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా రకరకాల నగలు. హ్యాండ్ బ్యాగ్స్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అట్లా అంటే కొన్ని నాకు దగ్గరలో కనిపించినవి మటుకు నేను తీయగలిగానండి. ఇదిగోండి వర్క్ బ్లౌజెస్ అయితే చాలా చీప్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చూసారా కలర్స్ అవి టూ ఫిఫ్టీ నుండే స్టార్ట్ అండి. వర్క్ బ్లౌజెస్ కూడా చాలా చాలా బాగున్నాయి. అన్నీ దగ్గరికి తీయలేకపోయాను కానీ కొన్ని దగ్గర కనిపించినవి మటుకు తీసాను. ఇక వర్క్ బ్లౌజెస్ కూడా చూడండి ఒకదాని మించి ఒకటి బాగున్నాయండి. కాస్ట్ని బట్టండి, హెవీ కాస్ట్లో ఇంకా బాగున్నాయి. ఇవైతే కొంచెము టూ ఫిఫ్టీ నుండి స్టార్టింగ్ అనుకుంటానండి. అయినా కూడా బాగానే ఉన్నాయండి. అంటే సింపుల్ వర్క్ తోటి కొన్ని అంటే ఇదిగో చూడండి ఎలా ఉన్నాయో. ఇంక ఇవైతే తీసానండి కొన్ని మీకు చూపిద్దామని, సింపుల్ వర్క్వి కొన్ని నేను మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much.